మనం ఇట్లా తీసుకుంటూ పోదాం. మొత్తం లేడీస్ షాపింగ్ కూడా. ఆ బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ స్ట్రైట్ చేయ చూడండి గాయస్ మొత్తం. అన్న వాళ్ళ షాప్కి రండి గాయస్. గుడి సైడ్ లెఫ్ట్ సైడ్ ఉన్నారు. ఓనర్ ఓనర్
ఏ లేదు మామ ఓనర్.
వీని సైజు వీని సైజు అండి, వీని సైజు. మా బావకి ఇరవై రూపాయలు డిస్కౌంట్ వేసుకోలే. పింక్ కలర్ బాగుంటుంది.
ఏ బాబా నామమ్మ
అబ్బా అవా నవీన్ ఆరామే కాంగేదో అమరాలే దిగుతుందవా. అదే కదా, అదే చెప్తున్నా, ఏడిపోయినా మనల్నే కనిపిస్తారు అంటున్నా. ఏమన్నా వచ్చినా చెప్పండి గాయస్, మా బావ కొనుక్కొని వస్తాడు. కామెంట్ చేయండి. కామెంట్ లే ఏంటా ఇది మరి? అటు సైడ్ అటు సైడ్ పోదాం పద, అటు అటు పోదాం పద.
అట్లా పోదాం పద, అట్లా బయటికి
ఆయన నమస్తే.
ఇంకేం
అటు సైడ్ లేదంట, డెడ్ ఎండ్. చలో చలో బా, నీ కూతురికి ఏం కొనేలావా?
ఏం కావాలి, అన్నీ మా ఇంట్లోనే ఉన్నాయి.
అవు కదా. అవి సాయి స్వామి
ఇట్లా పోవాలి, అట్లా వచ్చినాం, ఇట్లా పోదాం.
ఎక్కడంటే అక్కడే తిప్పేస్తున్నాడు గైస్ మా బావగాడు. మీరు వచ్చేలేరు, మేము వస్తాం. మా బావకే అన్ని ఆఫర్లు వస్తున్నాయి ఈరోజు. పద బా, ఎడన పోయి ఏమన్నా కొద్ది లైట్గా
చేద్దాం బాస్, నాకు ఆకలి అవుతుంది బాస్. చేద్దాం బయట లోపల పోయి ఏమైనా బయటికి పోదాం అన్నా.
పోదాం మరి. అట్లా ఇటు సైడ్ ఇటు సైడ్.
వారి వారి నాయన
అంతా గాజులు జిగేల్ జిగేల్.
జిల్ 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 జిగేలు రాజా.
ఏ పిల్లగాళ్ళు ఏమొచ్చావురా? ఇటు సైడ్ ఉందిరా కెమెరా. అవబా
ఎంత పడతానా?
నలభై ఐదు వేలు.
అరే ఇంకా పెద్ద కెమెరా వస్తుంది, నలభై వేలు అంట.
ఏ కొట్టే ఆన్లైన్లో కొట్టు. మా మా రామ్ భీమ్కి ఈరోజు బెస్ట్ బెస్ట్ యాక్టర్ అవార్డు ఇస్తాము టు టు నైట్. మొత్తం ఆడ జనాలు కనిపిస్తే ఆడపోయి, ఆడ జనాలు కనిపిస్తే ఆడపోయి నేను ఎవరో తెలియని వాళ్ళగా యాక్టింగ్ చేస్తుండు. వాడి ఆయన రేపు ఊర్లో ఆడ చూసినప్పుడు నన్ను వాడు ఇద్దరు పరిగెత్తిసి పరిగెత్తిసి కొడతారు. ఏమే
సద్దాం సబ్స్క్రైబ్ చేయించుకోండి. సద్దాం సబ్స్క్రైబ్.
అద్దామా? ఓకే, మా వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేస్తున్నారంట.
ఆడిపోతారు మళ్ళీ లోపల పోతారు. ఇదే ఇదే లాస్ట్ ఎండింగ్. బండి బండి ఇదే బండి మీ బండి ఆడు.
మరి ఏమన్నా
మా మన స్కూల్ కాడ ఉన్నది.
మళ్ళీ అట్లా వస్తాం రండి మా బండిలో ఎక్కి. బాయ్ ఎట్లా వేసుకొస్తారు మీరు?
Bye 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 bye.
తమ్ముడు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు కూడా వీడియోలో కనబడతారు.
అంటే చేసుకోకపోతే కనిపించలేదు.
Travel with Nazeer.
Subscribe చేసుకోవాలంటే యా ఛానల్ మాకు చెప్తే కదా నా
ఇది ఉందేనా? ఇది ఉంది.
ఇదేనా
చెప్పు చెప్పురా బాబు, ఇంతమంది ఉన్నారు.
Instagram travel with Nazeer, YouTube.
travel with Nazeer అంటే ఆల్రెడీ సబ్స్క్రైబర్ నాను.
ఏ
Nazeer bhai already Subscribed.
nice nice nice.
Second ఇచ్చి కలుసుకో కాశ్మీర్ అనుకో సబ్స్క్రైబ్ అన్న. ఎవరన్నా
Mantralayam
Mantralayam. Okay, thank you thank you అన్న, thank you.
Raghavendra Swamy temple
Right, thank you thank you అన్న.
ఎప్పుడైనా రండి, వితౌట్ పర్మిషన్, ఓన్లీ డైరెక్ట్ పర్మి దర్శనం. ఇంకా
రైట్, అయ్యి అన్న నంబర్ తీసుకో రజా, ఎప్పటికీ మంత్రాలయం పోదాం
తీసుకో మనమే ఇంకా eight seven nine zero six nine six seven double eight.
అన్న. నంబర్ చెప్పనా? Eight seven nine zero six nine six seven double eight. అన్న పేరన్న?
యువరాజ్. ఇంకా తారక్ యువరాజ్ వస్తుంది చూడు.
ఏయ్ తారక్ యువరాజ్, యువరాజ్ సింగ్ అంటారు.
మేము ఇట్లా వస్తాంలే, బండ్లు వేసుకుని ఇటు మేము ఇటు వస్తాం.
రైట్ అన్న, రింగ్ అవుతుంది.
ఈడే ఉండదు ఇంకా.
మేము బండి వేసుకుని వస్తాం, మీరు వస్తారా?
రైట్ లాగలేనా అన్న? మంత్రాలయం వచ్చిన తప్ప ఖచ్చితంగా కలుద్దాం. మేము కూడా ఎట్లా కంటెంట్కి రావాలి. రైట్, thank you అన్న, thank you so much, thank you. Right నా కలుద్దాం. రైట్ నా, thank you thank you thank you తమ్ముడు.
మీ బండి రిజిస్టర్ ఆఫీసర్ వేసుకురండి, మేము ఇట్లా వస్తాం తీసుకొని.
ఓకే,
బా
అరే మెచ్చుకున్నారా నిన్ను ఈరోజు? Hats off Kamal Haasan.
పది రూపాయలు వస్తువు యాడ పోతారు మామ?
Kamal Kamal Haasan వాళ్ళ ఆయన ఎవరో తెలియదు కానీ
ఏ మామ రాండి, వీళ్ళు బండి వేసుకొని రిజిస్టర్ ఆఫీసర్ వస్తారంట, మేము ఇట్లా వస్తాం, మళ్ళీ రిజిస్టర్ ఆఫీసర్ రండి.
ఆఫ్ చేసిరా?
ఊరికే ఎందుకు చేస్తారు?
ఉంది ఉంది ఆన్లో ఉంది.
ఆఫ్ అయింది.
ఓన్లీ డిస్ప్లే ఆఫ్ అవుతుంది.
వేసుకురమ్మంటా?
ఎట్లా ఎట్లా వద్దాము?
ఏ ఏం ఏం తమాషాలా?
ఇంకో నేను రాజారావు సభలో మీరు రండి, ఇట్లా రండి.
సర్లే. ఏ వస్తానమ్మా, నువ్వు నేను నువ్వు నేను పోదాం పోదాం.